Hi, hello friends, welcome to Anjani World. Hi friends, ఈ ఎపిసోడ్ కాకుండా మరో 2 ఎపిసోడ్స్ ఈ స్టోరీ మొత్తం కంప్లీట్ అవుతుందండి. ఇక ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 352. రామయ్యతో మేము కదిలినట్లు ఎలా తెలుస్తుందండి అని మరొకరు పైకి లేచి రామయ్యను అడుగుతారు. మీ జంటలో ఎవరి కాలు ఆ బండ దిగినా లేక మీలో నిలబడలేక కిందికి ఒదిగినా మీ మీద ఆ జలధార పడడం ఆగిపోతుంది. ఎప్పుడైతే ఆ ధార మీ మీద పడడం ఆగిపోతుందో వెంటనే మీరు పక్కకు వచ్చేయాలి. లేదంటే మరుక్షణమే ఆ జలధారే మిమ్మల్ని కిందికి తోసేస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ జంటలలో తనకు కావాల్సిన జంటను ఆ జలధారే ఎంచుకుంటుంది. మీకందరికీ నేను చెప్పిన మాటలు అర్థమైనాయి అనుకుంటున్నాను అని అడుగుతాడు రామయ్య. మీరంతా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పైన చెప్పిన నిబంధనలను పాటిస్తూ ఈ పోటీలో పాల్గొనండి. మరో విషయం, ఈ పోటీలో గెలిచేది ఒక్క జంట మాత్రమే. ఆ జంటను కూడా ఆ జలధారే నిర్ణయించుకుంటుంది. ఈ జలధారలో గెలిచిన జంట కలకాలం సుఖ సంతోషాలతో ఈ అమ్మవారిని సేవిస్తూ ఈ గుడి ఆధిపత్యాన్ని, ఈ కొండ చుట్టూ ఉన్న వేల కోట్ల సంపదను సొంతం చేసుకోగలుగుతారు అని చెప్పాడు రామయ్య. ఆ సమయంలోనే కొండపై నుంచి ప్రవహించే ఆ జలధారకు హారతిని ఇస్తున్నారు అక్కడి గుడి పూజారులు. ఆ హారతిని అందుకుని అందరూ మళ్ళీ గుడి ప్రాంగణంలోకి వచ్చేస్తారు. రాత్రి అవుతుంది. అందరూ మంచి నిద్రలో ఉంటారు. రాత్రి 1 గంట సమయం. ఆ ఆలయ ప్రాంగణంలో గల్లు గల్లుమని గజ్జల చప్పుడు వినపడుతోంది. ఎవరో అటూ ఇటూ నడుస్తున్నట్లే అనిపిస్తుంది మధుకి. మధుకి మెలకువ వచ్చి పైకి లేచి చుట్టూ చూసింది. 16 ఏళ్ల పడుచు పిల్ల దివ్యమైన తేజస్సుతో ఆ గుడి ప్రాంగణంలో అటూ ఇటూ నడుస్తూ కనిపించింది. మధుకి ఒక్కసారిగా అంతటి తేజస్సు చూసేసరికి భయంతో కళ్ళు మూసుకుంటుంది. మధు ధైర్యం చేసి కళ్ళు తెరిచి అటువైపు చూసింది. ఆ 16 ఏళ్ల పడుచు పిల్ల నవ్వుతూ మధు వైపే చూస్తూ, నేను నీకు గుర్తులేదా, నేను నీకు గుర్తులేదా అని 2 సార్లు అడిగి అక్కడికక్కడే మాయమైపోయింది. మధుకి ఒక్కసారిగా తన ఒళ్ళు జలధరించింది. మధు చుట్టూ చూసింది. అక్కడ ఎవరూ కనిపించలేదు. తన భర్త ఆదిత్యను నిద్రలేపి విషయం చెప్పాలనుకుంది. కానీ ఆదిత్య మంచి నిద్రలో ఉన్నాడు. అది చూసిన మధు మౌనంగా ఉండిపోతుంది.
తెల్లవారుజామున 3 గంటల సమయం. అందరూ నిద్రలేచారు. మధు ధ్రువుని తులసికి అప్పగించి అక్కడే ప్రవహిస్తున్న ఆ నదిలోనే స్నానాలు ఆచరించి మళ్ళీ దీక్షా వస్త్రాలను కట్టుకొని అందరూ మళ్ళీ కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లలా రెడీ అయ్యి 4 గంటలకల్లా ఆ జలధార ప్రవహించే చోటుకి చేరుకుంటారు అందరూ. 20 మంది జంటలలో 15 మంది జంటలు మాత్రమే అక్కడికి వచ్చారు. మిగిలిన 5 మందిలో సుధాకర్ చంద్ర, మరో ముగ్గురు ఊరి వాళ్ళు ఆ జలధార పోటీకి రాలేదు. సుధాకర్ చంద్ర తమకు తాము లేవలేని పరిస్థితిలో ఉన్నారు. మిగిలిన ముగ్గురు భయంతో చలి జ్వరంతో వణుకుతున్నారు. అందువల్ల ఆ 5 జంటలు పోటీకి రాలేదు. ఆ 15 మంది జంటలు తమ భార్యలతో ఆ జలధారలోకి దిగడానికి రెడీగా ఉన్నారు. అందరికీ ఒకటే డౌట్, ఆ చిన్న బండ మీద ఇద్దరు ఎలా నిలబడతారు అని ఆలోచిస్తూ ఉన్నారు అక్కడి వారంతా. భూపతి వర్మ వంశం వారికి మాత్రమే ఆ చిన్న బండ మీద ఇద్దరు కలిసి ఒకరిగా ఎలా నిలబడతారో బాగా తెలుసు. తమ తాతయ్య భూపతి వర్మ తన నాయనమ్మతో కలిసి ఎలా నిలబడేవాడో ఆదిత్యకి, భాస్కర్కి, రాజాకి బాగా తెలుసు. అక్కడ ఉన్న అన్ని జంటలు ఈ ముగ్గురినే ఫాలో అవ్వాలని డిసైడ్ అయ్యారు. విజయ్, రుద్ర, విక్రమ్, సాగర్కి ఆదిత్య ముందుగానే చెప్పాడు, నేను ఎలా చేస్తానో మీరు కూడా అలానే చెయ్యండి, తొందరపడి ఆ జలధారలోకి దిగకండి. ఒకసారి ఆ జలధారలోకి దిగి ఆ చిన్న బండను ఎక్కిన వారు మళ్ళీ కాలు కింద పెట్టడానికి వీలు లేదని మొదటే ఆ నలుగురికి వార్నింగ్ ఇస్తాడు ఆదిత్య. ఆదిత్య ప్రతి విషయాన్ని పిన్ టు పిన్ ఆ నలుగురికి వివరించాడు. విజయ్, రుద్ర, విక్రమ్, సాగర్ నలుగురు ఆదిత్య వైపే చూస్తున్నారు. మొదట ఆదిత్య, మధు, భాస్కర్, కృష్ణ, రాజా, రాగిణి ఆ జలధారకు నమస్కరించారు. ఆదిత్య తన రెండు చేతులతో మధును ఎత్తుకున్నాడు. ఇద్దరూ కలిసి ఆ జలధారలోకి దిగారు. అలానే వెనకనే భాస్కర్ కూడా కృష్ణను ఎత్తుకొని ఆ జలధారలోకి దిగాడు. ఆ వెనకాలే రాజా. రాజాని చూసి సందీప్, నందన్ ఇద్దరు సరోజను, పూజను అలానే ఎత్తుకొని ఆ జలధారలోకి దిగుతారు. అలానే ఆదిత్యను చూసి విజయ్, రుద్ర, విక్రమ్, సాగర్ నలుగురు, మిగిలిన జంటలందరూ ఆ జలధారలోకి దిగుతారు. ఆ 15 జంటలు వరుసగా వాళ్లకు ఏర్పాటు చేసిన ఆ చిన్న బండల ముందర నిలబడతారు. రుద్ర, విజయ్, విక్రమ్, సాగర్ నలుగురు ఆదిత్యనే గమనిస్తున్నారు.
అక్కడి ప్రధాన పూజారి గారు సిగ్నల్ ఇవ్వడంతో మొదట ఆదిత్య మధుని అలానే ఎత్తుకొని ఆ చిన్న బండ మీద నిలబడతాడు. ఆ తర్వాత వెంటనే భాస్కర్, రాజా, మిగిలిన అందరూ ఆ చిన్న బండపైకి ఎక్కుతారు. ఆదిత్య నెమ్మదిగా మధుని కిందికి దించుతూ తన పాదాలపైకి మధు పాదాలు ఉండేలా తనకు అనుగుణంగా మధు నిలబడేలా చేసుకుంటాడు. ఆదిత్య తన భుజానికి ఉన్న ఉత్తరీయాన్ని తమకు అడ్డుగా పెట్టాడు. మధు ఆదిత్య చెప్పినట్లుగానే తన చీర కొంగును తీసి ఆ చీర కొంగుతో ఆదిత్య నడుముకి తన నడుముకి మూడు వరుసలుగా ఒకదాని తర్వాత మరొకటి వచ్చేలా నడుము నుండి మొండెం వరకు ఇద్దరిని కలిపి చుట్టి గట్టిగా ముడివేసింది. అలా కొంగు ముడితో భార్యాభర్తలిద్దరూ ఒకే బంధంలో ముడిపడినట్లు అర్థం. మధు తన రెండు చేతులతో ఆదిత్యను గట్టిగా చుట్టేసి తన తలను కరెక్టుగా ఆదిత్య తల కిందికి చేర్చింది. ఆదిత్య గుండెలపై తన తలను ఆనించి తన కళ్ళను మూసుకొని నిలబడుతుంది. ఆదిత్య తన ఉత్తరీయంతో మధు తల నుండి మోకాళ్ళ వరకు మధు చుట్టూ తన రెండు చేతులతో ఆ ఉత్తరీయంతో మధుని పూర్తిగా కప్పేశాడు. చూసేవారికి ఆదిత్య మాత్రమే నిలబడి ఉన్నట్లు కనబడుతున్నది. భార్యాభర్తలిద్దరూ ఒకే తనువు ఒకే ప్రాణంలా ఒక్కటై నిలబడతారు ఆ ఇద్దరు. అది గమనించిన విజయ్, రుద్ర ఇద్దరు అలానే వసుధను సంజను వాళ్లకు అనుగుణంగా తమ పాదాలపై వసుధ సంజ నిలబడేలా చేసుకుంటారు. కానీ భార్య చీర కొంగుతో ఇద్దరూ కలిపి ఒకే బంధంలో ఉండమని ఆదిత్య చెప్పిన విషయం మాత్రం రుద్ర, విజయ్ ఇద్దరూ మర్చిపోతారు. విక్రమ్, సాగర్ కూడా అలానే చేశారు. మిగిలిన వాళ్ళంతా భాస్కర్ని రాజాని చూసి ఫాలో అవుతారు. భాస్కర్, రాజా కృష్ణతో రాగిణితో ఎలా నిలబడ్డారో చూసి అలానే నిలబడతారు సందీప్, నందన్. అయినా రిస్క్ ఎందుకులే అని ఆ 14 మంది జంటలు ఆదిత్య వైపు చూశారు. ఆ కొండలపై నుంచి జలధార ప్రశాంతంగా కిందకి ప్రవహిస్తోంది. కరెక్టుగా తెల్లవారుజామున 5 గంటల సమయం. పోటీ ఇక ప్రారంభమవుతుందని, ఏ క్షణమైనా ఆ జలధార వేగం చూపించవచ్చు అని అందరూ జాగ్రత్తగా ఉండమని చెప్పి ఈ గుడి ధర్మకర్త చెప్పిన విషయాలను గుర్తుపెట్టుకొని ఆ జలధారను ప్రసన్నం చేసుకోండి అని అక్కడి ప్రధాన పూజారి గారు అందరితో చెప్పడంతో అందరూ వాళ్ళ స్థానాల నుండి అసలు కదలకుండా రెడీగా ఉన్నారు. సమయం 5:30. ఆ జలధార చాలా ప్రశాంతంగా డైరెక్టుగా ఆ 15 మంది తలల మీద పడుతూ కిందికి ప్రవహిస్తున్నది. ఆ జలధార ప్రవాహం డైరెక్ట్గా ఆదిత్య తన తల మీద పడేటట్లు చేసుకుని మధుకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మధుని ప్రొటెక్ట్ చేస్తూ మధుని తన శరీరంతో పూర్తిగా చుట్టేశాడు ఆదిత్య.
సమయం 6. ఆ జలధారలో ఏ మార్పు లేదు, అలానే ప్రవహిస్తున్నది. కొండ ప్రాంతం కావడంతో చలి విపరీతంగా ఉంది. ఆదిత్య మధు, భాస్కర్ కృష్ణ, విజయ్ వసుధ, రాజా రాగిణి, రుద్ర సంధ్య తమలోని వేడిని ఒకరికి ఒకరు పంచుకుంటూ అలానే గట్టిగా ఒకరిని ఒకరు పెనవేసుకుని ఒకే ప్రాణంలా నిలబడి ఉన్నారు. విక్రమ్ సాగర్లకు అరికాళ్ల మంటలతో ఆ చలికి గజగజ వణుకుతూ మీనాక్షి లావణ్యలను నెమ్మదిగా హ్యాండిల్ చేసుకుంటున్నారు. మిగిలిన వారిలో అబ్బా, ఇంకా ఎప్పుడు ఆ జలధార మా మీద పడుతుంది, ఇంకా ఎంతసేపు ఇలా చలికి వణుకుతూ కదలకుండా నిలబడి ఉండాలి అని అనుకుంటున్నారు. సమయం 6:30. ఆదిత్య విజయ్, భాస్కర్ రాజా రుద్ర జంటలకు తప్ప మిగిలిన వారిలో విసుగు మొదలయ్యింది. ఆ జలధార మాత్రం ప్రశాంతంగా వారి మీద నెమ్మదిగా పడుతుంది. చూసి చూసి విసుగు వచ్చి ఇక నిలబడలేక రెండు జంటలు ఆ జలధార వాళ్ళ మీద ప్రభావం చూపించక ముందునే మధ్యలో ఆ చిన్న బండ నుండి కిందికి దిగిపోయారు. ఇప్పుడు మొత్తం 13 మంది జంటలు మాత్రమే ఆ చిన్న బండ మీద కదలకుండా నిలబడి ఉన్నారు. 5 జంటలు మాత్రమే కరెక్ట్గా కదలకుండా చాలా ఓర్పుతో ఆ చిన్న బండ మీద నిలబడి ఉన్నారు. సమయం 6:50. విక్రమ్ సాగర్, సందీప్ నందన్ విషయం తెలియక పెద్దవాళ్ళు ఏదో మనకు కథలు చెప్పారు అని ఆ 4 జంటలు కాస్త రిలాక్స్ అయ్యారు. మరుక్షణమే ఒక్కసారిగా ఆ జలధార దాని ఉగ్రరూపాన్ని చూపించడం మొదలుపెట్టింది. ఆ జలధార ఫస్ట్ తాకిడికే విక్రమ్ సాగర్, నందన్, సందీప్ నలుగురు ఆ జలధార నీటి ఫోర్సుకి ఆ చిన్న బండ నుంచి పక్కకు తొలగిపోయారు. ఇక అక్కడ మిగిలి ఉన్నది 9 జంటలు మాత్రమే. ఆ 9 మంది జంటల్లో 2 ఫేక్ జంటలు ఉండడంతో జలధార దాని ఉగ్రరూపం చూపించడంలో 3 నిమిషాలకే ఆ 2 జంటలు ఉక్కిరి బిక్కిరి అయిపోతూ అలా పక్కకు వెళ్ళలేక, చిన్న బండ మీద నిలవలేక పక్కనే ఉన్న లోయలోకి పడిపోతారు. అలా ఒకవేళ పొరపాటున జంటలు లోయలోకి పడినా వాళ్లకు ఎటువంటి ప్రమాదం కలగకుండా ఆ కొండ కింద ప్రాంతంలో పెద్ద పెద్ద వలలను ఏర్పాటు చేయించాడు రామయ్య. ఆ జలధార నిమిష నిమిషానికి దాని ప్రభావం ఉధృతం చేస్తోంది. పైనుండి అంతటి ఫోర్సుతో ఆ జలధార డైరెక్ట్గా వారి తలల మీద పడడంతో దాని ధాటికి ఆ నొప్పికి తట్టుకోలేక మిగిలిన 3 జంటలు పక్కకు వచ్చేశారు. అందులో ఒక జంట రుద్ర సంధ్య ఉన్నారు.
10 నిమిషాలుగా 4 జంటలు కదలకుండా బొమ్మల్లా జలధార ఉగ్రరూపాన్ని తట్టుకుంటూ నిలబడి ఉన్నారు. ఆ క్షణంలోనే విజయ్కి తన చెల్లెలు గొంతు వినపడుతుంది. అన్నయ్య అన్నయ్య అనే పిలుపుతో విజయ్ మైండ్ అంతా గందరగోళం అయిపోయింది. ఆ టైంలోనే విజయ్ తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక ఇక ఆ బండ మీద నిలవలేక కిందికి దిగిపోతాడు. ఆ సమయంలోనే ఆదిత్య, మధు, భాస్కర్, కృష్ణ, రాజా, రాగిణికి కూడా వాళ్ళ తప్పులు, వాళ్ళ బలహీనతలను కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తూ వినిపిస్తున్నాయి. ఆదిత్య, భాస్కర్, రాజా తమ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ స్థిరంగా నిలబడి ఉన్నారు. ఇక 3 జంటలు మాత్రమే ఆ జలధారకు దీటుగా నిలబడి ఉన్నారు. ఆ 3 జంటలు కూడా ఒకే కుటుంబం వారు కావడం చూసే వారికి ఆశ్చర్యం కలిగింది. ఆదిత్య, భాస్కర్ ఇద్దరు గంభీరంగా ఆ జలధారకు దీటుగా తట్టుకొని నిలబడగలుగుతున్నారు. క్షణం క్షణం గడిచే కొద్దీ రాజా రాగిణి జంటలో పొరపాటున రాగిణి తన తలను పక్కకు తిప్పింది. రాగిణి నెత్తిపై 2 సార్లు డైరెక్టుగా ఆ జలధార పడడంతో ఆ దాటికి నొప్పికి నిలవలేకపోయింది రాగిణి. అప్పుడే ఆ జలధార ఉగ్రరూపంలో భయంకరమైన సుడిగుండాలు మొదలయ్యాయి. సుడిగుండాలను చూసిన రాజా ఇక రాగిణి నిలవలేదని, ఆ సుడిగుండాలలో చిక్కుకుంటే బయటపడడం చాలా కష్టమని గ్రహించి వెంటనే రాగిణితో పక్కకు తప్పుకుంటాడు రాజా. ఆ భయంకరమైన సుడిగుండాలలో ఆదిత్య, మధు అలానే భాస్కర్, కృష్ణ 2 జంటలు చిక్కుకున్నాయి. ఆ దృశ్యాన్ని చూస్తున్న వారందరిలో ఎవరు చివరిగా ఆ సుడిగుండాలను దాటుకుని ఆ జలధారకు దీటుగా నిలబడగలుగుతారు, 2 జంటలలో ఎవరు చివరిగా గెలిచేది అని ఆత్రంగా చూస్తున్నారు అందరూ. ఇదే పరిస్థితి 20 సంవత్సరాల కిందట రామయ్యకు ఏర్పడింది. చివరి వరకు ఆ జలధార దాటికి తట్టుకొని నిలబడిన రామయ్య జంట చివరిగా వచ్చిన ఆ సుడిగుండంలోనే రామయ్య, భారతి చిక్కుకొని అల్లాడిపోయారు. అలానే వాళ్లను పక్కకు తోసేసింది ఆ జలధార. ఆంజనేయులు, తులసి జంట కూడా చివరి వరకు ఉండి ఆ సుడిగుండంలోనే చిక్కుకొని పక్కకు వచ్చేసిన వారే. నాగేంద్ర రాజ్యం జంట మాత్రం తొలి అడుగులోనే ఆ జలధార దాటికి తట్టుకోలేకపోయారు. ఇక ఆదిత్య, భాస్కర్ 2 జంటలు ఆ భయంకరమైన సుడిగుండం నుండి సురక్షితంగా బయటపడతారా అని రామయ్య, ఆంజనేయులు, నాగేంద్ర ముగ్గురిలో టెన్షన్ మొదలయ్యింది.
దగ్గర దగ్గరగా ఆ భయంకరమైన సుడిగుండాలు 4 నిమిషాల పాటు ఆ రెండు జంటలను ఉక్కిరి బిక్కిరి చేసేసింది. కానీ ఆ రెండు జంటలు కదలకుండా ఉన్న చోటే స్థిరంగా నిలబడి ఉన్నారు. భాస్కర్ కృష్ణ ఆ సుడిగుండంలో భాస్కర్ గంభీరంగా స్థిరంగా ఉన్న కృష్ణకి భాస్కర్ పట్ల తాను చేసిన తప్పులన్నీ ఒక్కసారిగా గుర్తుకు రావడంతో కృష్ణకి ఊపిరి అందక తట్టుకోలేక ఉక్కిరి బిక్కిరి అయిపోతోంది. ఆ సుడిగుండం నుండి బయటపడాలంటే చాలా కష్టం. కానీ భూపతి వర్మ తన మనవళ్ళకి ఆ జలధార యొక్క ఆలోచనలు, అంచనాలు ప్రతి విషయం వివరంగా చెప్పడంతో భాస్కర్ కృష్ణ పరిస్థితిని గ్రహించి వెంటనే కృష్ణను తీసుకుని అతి కష్టం మీద ఆ సుడిగుండం నుండి బయటకు దూకేశాడు. చివరిగా ఆదిత్య మధు జంట మాత్రమే అన్నింటినీ తట్టుకుని ఆ చిన్న బండ మీద కదలకుండా స్థిరంగా చివరి వరకు నిలబడి ఉన్నారు. మొత్తం 20 నిమిషాలలో ఒక విధ్వంసమే సృష్టించింది ఆ జలధార. అంతటి భయంకరమైన సుడిగుండం నుండి సురక్షితంగా బయటపడి చివరికి ఆ పోటీలో గెలిచారు ఆదిత్య మధు. 20 నిమిషాల తర్వాత ఆ జలధార తనంతట తానుగా శాంతించి యథాస్థితికి వచ్చేసింది. 15 మంది జంటలలో మధు ఆదిత్య జంట మాత్రమే ఆ జలధారకు మేమిద్దరం వేరు కాదని, మా ఇద్దరి శరీరాలు వేరైనా మా ప్రాణం, మా మనసులు, మా మాట ఒక్కటేనని నిరూపించారు. ఆ జలధార పోటీ గెలిచి ఆ జలధార ఆశీర్వాదం పొందారు ఆ జంట. జలధార అభిషేకం చేసిన ఆ జంటను అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ మనసారా ఆశీర్వదించారు. ఆ తడి బట్టలతోనే ఆదిత్య మధు తమ బిడ్డ ధ్రువుని ఎత్తుకొని తమ కుటుంబ సభ్యులతో కలిసి ఆ అమ్మవారిని దర్శించుకుంటారు. మధు ఆ అమ్మవారి వైపు చూస్తున్న సమయంలోనే మధు మర్చిపోయిన తన చిన్నతనం తనకు గుర్తుకు వచ్చింది. మధుకి రాత్రి తనకు కనిపించింది సాక్షాత్తు రాజరాజేశ్వరి అమ్మవారేనని తెలిసి మధు కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. అక్కడితో మధు ఆదిత్యల రెండవ రోజు దీక్ష పూర్తవుతుంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.